హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గుడ్ మార్నింగ్ అండి. ఇగోండి పొద్దున్నే బయట వాకిలి ఇగోండి మెల్ల అంతా శుభ్రంగా ఊడ్చుకొని శుభ్రంగా కడిగేసి ఇగోండి ముగ్గులు పెట్టుకున్నాను అనమాట. ఇగోండి రాత్రి అంట్లన్నీ శుభ్రంగా తోమేసుకున్నాను. కిచిడి బండి దగ్గర కానీ ఇంట్లో కానీ అన్నీ శుభ్రంగా తోమేసుకున్నాను. ఇవి బండి దగ్గరికి తీసుకెళ్ళాయి ఫ్రెండ్స్. ఇంట్లో వాడుకున్నవి ఇంట్లో పెట్టేసుకున్నాను అనమాట తోమేసి. ఇగోండి ఇంట్లో వాడుకోవడానికి ఇవి అనమాట. సబ్ దేని దానికి సపరేట్గా పెట్టుకున్నాను అనమాట, తీసుకోవడానికి వీలుగా ఉండిద్ది అనేసి. అన్నీ కలిపేస్తే మళ్ళీ ఎత్తుక్కోవాలి కదా, అందుకని దేని దాని బండి దగ్గర ఒక దానిలో, ఇంట్లో వాడుకోవడానికి ఒక దానిలో పెట్టేసి తోమేసి శుభ్రంగా సర్ది పెట్టుకున్నాను. ఇంకా పిల్లలకి బాక్స్లో రెడీ చేయాలి కదా ఫ్రెండ్స్, స్కూల్లో అయితే తెరిచారు కాబట్టి ఇంకా బాక్స్లో వంట చేయాలన్నమాట. ఇదిగోండి గ్యాస్ పొయ్యి కొంచెం జిడ్డుగా ఉంది, అందుకని శుభ్రంగా తుడుచుకుంటున్నాను అనమాట. ఇక మా అత్తయ్య హాస్పిటల్ పనిలో కానీ కిచెన్ బండి పనిలో పడిపోయి అసలు గ్యాస్ పొయ్యి సరిగా క్లీన్ చేయలేదు ఈ మధ్య, అందుకని కొంచెం జిడ్డుగా ఉంది, అందుకని తుడుచుకుంటున్నాను ఫ్రెండ్స్. లిక్విడ్ స్ప్రే చేసి తుడిస్తే ఆ జిడ్డు అంతా పోతుందని కొంచెం తుడుస్తున్నాను అనమాట. ఈ పనుల హడావుడి ఎక్కువైపోయింది. హాస్పిటల్లో ఉన్నాం కదా వారం రోజులు, ఏదో అదరా బదరా వంట చేసుకొని తీసుకెళ్ళటము అక్కడే సరిపోతుంది టైం అంతా. ఇంకా ఈ టైల్స్ ఇవన్నీ క్లీన్ చేయలేదన్నమాట, అందుకని ఇప్పుడు ఇవన్నీ తుడుచుకుంటున్నాను అనమాట. కొంచెం జిడ్డు జిడ్డుగా కనిపిస్తుంది అని చెప్పేసి స్ప్రే చేసి క్లాత్ తుడుచుకుంటున్నాను. కొంచెం స్ప్రే లిక్విడ్ స్ప్రే చేసి క్లాత్ తుడుచుకుంటే శుభ్రంగా పోయింది ఫ్రెండ్స్, నీట్గా ఉందన్నమాట. ఇలా కొంచెం కొంచెం ఉన్నప్పుడే తుడిచేసుకుంటే మనకు అంత పెద్ద పనిగా ఉండదు. చాలా అయిన తర్వాత రుద్ది రుద్ది చేతులు నొప్పులు పుట్టే కంటే వారానికి ఒకసారి ఇలాగ కొంచెం సర్ఫ్ వాటర్ కొంచెం స్ప్రే చేసేసి క్లాత్ తుడిచేసుకుంటే శుభ్రంగా పోయిద్ది అనమాట. జిడ్డు ఏమీ ఉండదు ఫ్రెండ్స్. సర్ఫ్ వాటర్ చాలు, ఇంకేం అవసరం లేదనమాట. సర్ఫ్ వాటర్ అలా స్ప్రే చేసి క్లాత్తో తుడిచేసుకోండి, ఎంతటి జిడ్డైనా పోయిద్ది. ఇదిగోండి ఇంకా మా అత్తయ్య గారికి రాగి జావ రెడీ చేస్తున్నాను అనమాట. రెండు గ్లాసులు వాటర్ పోసుకొని గిన్నెలో అందులో నాలుగు స్పూన్ల రాగి జావ రాగి పిండి వేస్తున్నాను అనమాట. ఒక గ్లాసుకి రెండు స్పూన్ల రాగి పిండి వేసుకుంటారు, అప్పుడు కొంచెం చిక్కగా బాగుండిద్ది అనమాట. మరీ పలచగా ఉన్నా అసలు టేస్ట్ బాగోదు, చిక్కగా ఉంటేనే బాగుండిద్ది. అందుకని ఒక గ్లాసుకి రెండు స్పూన్ల రాగి పిండి వేసుకోండి. నేను నాలుగు రెండు గ్లాసులు నీళ్ళు పోసాను కాబట్టి నాలుగు స్పూన్ల రాగి పిండి వేసాను. మీరు కావాలంటే దానిలో సాల్ట్ వేసుకోండి, పంచదార అయినా బెల్లమైనా వేసుకోండి. నేను సా సాల్ట్ వేస్తున్నాను అనమాట. సాల్ట్ వేసి కాస్తున్నాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ ఎండలకి చలవ చేస్తుంది అనమాట. డాక్టర్ గారు మా అత్తయ్య గారికి ఇవ్వమన్నారు, అందుకని చేస్తున్నాను.
ఇది కాసిన తర్వాత గ్లాస్లో పోసుకొని అందులో కొంచెం పాలు పోసుకోండి ఫ్రెండ్స్, ఇంకా టేస్ట్ చాలా బాగుంటుంది. పాల పాలు పోసుకొని తాగినా మజ్జిగ పోసుకొని తాగినా కానీ ఇంకా టేస్ట్గా ఉంటుంది అనమాట. కానీ జావ చిక్కగా ఉంటేనే బాగుండిద్ది, పల్చగా ఉంటే అస్సలు బాగోదన్నమాట. కొంచెం ఇలా పిండి కలిపిన తర్వాత ఒక పది నిమిషాలు బాగా మరగనివ్వండి. మరిగితే పచ్చిదనం అంతా పోయి మంచి స్మెల్ వస్తుంది, కాగినట్టుగా పొంగు రావాలన్నమాట. రెండు మూడు పొంగులు వస్తే పొంగింది అనుకోండి, అప్పుడు మరిగిద్ది అనమాట. మరిగి టేస్ట్ బాగుంటుంది. పొంగకపోతే మరగ మరగకపోతే టేస్ట్ బాగోదు అనమాట. పచ్చి పచ్చిగా ఉంటుంది పిండి, పచ్చి వాసన వస్తుంది అనమాట. అందుకే ఒక పది నిమిషాలు మరగనివ్వండి. పిండి కలిపిన తర్వాత మరిగిన తర్వాత అప్పుడు గ్లాసులో పోసుకొని కొంచెం పాలు పోసుకొని తాగండి, సూపర్ టేస్ట్ వస్తుంది. రాగి జావ మాత్రం కంపల్సరిగా పిల్లలకి ఇవ్వండి. స్కూల్ తెరిచారు, స్కూళ్ళకి వెళ్తున్నారు కాబట్టి కొంచెం పాలు పోసి ఇవ్వండి, అందులో చాలా మంచిది పిల్లలకి ఆరోగ్యానికి, హెల్త్కి కూడా చాలా మంచిది. బ్లడ్ వస్ బ్లడ్ పట్టిద్ది అంటారు కదా డాక్టర్లు. ఈ రాగి పిండి తాగితే బ్లడ్ తక్కువ ఉన్న వాళ్ళు ఈ రాగి జావ తాగండి, కంపల్సరిగా బ్లడ్ పట్టిద్ది, ఆరోగ్యానికి కూడా చాలా చలవ చేసిద్ది అన్నమాట. కొంతమందికి బాడీలో వేడి ఎక్కువగా ఉండిద్ది కాబట్టి ఈ రాగి జావ తాగితే బాడీలో వేడి తగ్గిద్ది అన్నమాట. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇదండి చాలా రోజులు అయింది, చాలా రోజుల నుంచి నేను పెద్ద లాంగ్ వీడియోస్ చేయట్లేదు కాబట్టి ఇప్పుడు స్టార్ట్ చేశాను అనమాట. ఇదిగోండి రైస్ కూడా వండేసాను పిల్లల బాక్సుల్లోకి. ఇక అన్నం బాక్స్ కట్టాలిగా, ఏడింటికి వెళ్ళిపోతాడు మా అబ్బాయి. ఇదిగోండి రసం మా అత్తయ్య గారి కోసం రసం పెట్టాను. తాలింపు గింజలు కూడా వేయొద్దన్నారు డాక్టర్లు, అందుకని ఉత్తగా నూనె పోసి తాలింపు వేసాను. ఇదిగోండి క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. ఎక్కువగా ఫ్రైలే పెట్టమన్నారు, పప్పు చారు ఇవి కూడా ఏం వద్దన్నారు. ఆపరేషన్ చేశారు కదా, కాలుకి కుట్లు వేశారు కాబట్టి ఇంకా రసము, క్యారెట్ ఫ్రై, దొండకాయ ఫ్రై, బ్రాండ్ బెండకాయ ఫ్రై, ఇలా ఫ్రైలు పెట్టి చిక్కుడుకాయ ఫ్రై ఇవే పెట్టమన్నారండి. అందుకని ఇంకా మేము కూడా అవే తింటున్నాం అన్నమాట. ఇంకా సపరేట్గా ఇన్ని కూరలు చేయడం ఎందుకని మాకు మా అత్తయ్య గారికి కలిపి ఒకటే కూర కర్రీ చేస్తున్నాము. ఇన్ని రకాల కర్రీస్ చేసుకోవాలన్నా ఇబ్బందే కదండి. అందుకని క్యారెట్ ఫ్రై చేస్తున్నాను అనమాట. క్యారెట్ తాలింపు వేసి తాలింపు గింజలు కూడా వేయకూడదు అనమాట. ఆయిల్ పోసి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసాను. అవి వేగిన తర్వాత క్యారెట్ ముక్కలు వేసాను. క్యారెట్ ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ వేసాను ఫ్రెండ్స్. సాల్ట్ వేస్తే త్వరగా మగ్గుతాయి అన్నమాట. సాల్ట్ వేసి కలిపాను. కలిపేసి మూత పెడితే అవే వాటర్ వస్తూ ఉంటుంది కదా, ఆనియన్ వేసాం కాబట్టి వాటర్ వస్తూ ఉంటుంది, వాటర్కి మగ్గిపోతాయి అన్నమాట. త్వరగానే మగ్గిపోతాయి అన్నమాట. దొండకాయలు అంత టైం పట్టదు ఫ్రెండ్స్, ఇవి క్యారెట్ త్వరగా మగ్గిపోయిద్ది. మీకు అంతగా ఇదైతే ఫస్ట్ నీళ్ళల్లో ఉడకబెట్టుకోండి, తర్వాత తాలింపు వేసుకోండి ఫ్రెండ్స్, ఇంకా బాగుంటుంది. అప్పుడు ఇంకా త్వరగా ఉడికిపోతాయి. ఇదిగోండి ఫ్రై వేగింది. వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా ఇవి వేసేసుకోండి.
వేసి దించేసుకోండి. ఇదిగోండి మా అబ్బాయి ఇంక చిన్న అబ్బాయి క్యారెట్ ఫ్రై తిండండి, అందుకని ఫ్రైడ్ రైస్ చేసి పెడుతున్నాను. మా పెద్ద అబ్బాయి తింటాడు. మా చిన్న అబ్బాయికి ఇంకా ఫ్రైడ్ రైస్ చేసి బాక్స్లో పెట్టిస్తాను అనమాట. అట్టేమో దోశలు చేసి దోశలు వేసి పల్లీ చట్నీ చేశాను అనమాట. ఇంకా టిఫిన్ తినేసేసి బాక్స్ తీసుకొని వెళ్ళిపోతాడండి స్కూల్కి. టెన్త్ క్లాస్ కదా ఈ సంవత్సరము, అదే సెవెన్కే వెళ్ళిపోతాడు స్కూల్కి. కొంచెం దూరం లేండి స్కూలు, త్వరగా త్వరగా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలన్నమాట. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇదిగోండి టిఫిన్ కూడా పెట్టాను అనమాట. ఇంకా తినేసి బయలుదేరతాడు అనమాట స్కూల్కి. మన ఆడవాళ్ళకే ఇన్ని పనులు ఉంటాయి ఎందుకన్నా ఫ్రెండ్స్, మనకున్నంత ఓపిక ఇంకా మగవాళ్ళకు కూడా ఉండదు. వాళ్ళని నేను తక్కువ చేసి మాట్లాడట్లేదు, కానీ మనం చేసినంతగా పనులు వాళ్ళు చేయ ఓపికగా చేయలేరు అని చెప్తున్నాను. ప్రతి దానికి కోప్పడతారు, టెన్షన్ పడతారు. మనం ఉన్నంత ప్రశాంతంగా నిదానంగా చేసుకుంటూ వెళ్తాము, వాళ్ళకైతే అంత ఓపిక ఉండదు కదా ఫ్రెండ్స్. దేనికో దేవుడు మనకే ఇన్ని పనులు పెడతారు. ఇదిగోండి ఇంకా మా అబ్బాయి టిఫిన్ కూడా తినేసేసి ఇంకా బయలుదేరాడు అనమాట స్కూల్కి. ఇది శనివారం రోజు వీడియో అనమాట. అందుకే సివిల్ డ్రెస్లో వెళ్తున్నాడు, స్కూల్ డ్రెస్ వేసుకోకుండా. ఇంక వెళ్ళిపోయాడు అనమాట ర్యాపిడోలో. ఇంక మా అత్తయ్య గారికి కూడా టిఫిన్ పెట్టాను ఫ్రెండ్స్, టిఫిన్ తింటున్నారు. జావ ఇచ్చాను, జావ తాగేసిన తర్వాత ఇంక టిఫిన్ పెట్టాను. టిఫిన్ తిని ఇంక ట్యాబ్లెట్లు వేసుకుంటారు, ట్యాబ్లెట్లు వేసుకుంటారనమాట. ఇక ఇంకా గోంగూర అనమాట, కిచిడి బండి దగ్గర కావాల్సిన పనులన్నీ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు గోంగూర అవి ఒలుచుకుంటున్నాము. ఇక పొద్దున్నే లెగుస్తాను ఫ్రెండ్స్, బ్రష్ చేస్తాను, ఇంక వాకిలి ఊడ్చి కడుక్కొని ముగ్గులు పెట్టడం, తర్వాత అంట్లు కడుక్కోవటము. ఇదిగోండి కిచిడి కూడా అన్నం రెడీ అయిపోతుంది, కిచిడి అన్నం కూడా ఉడుకుతుంది అనమాట. ఇంక వాకిలి ఊడ్చుకొని ఇల్లులో ఊడ్చుకొని అంట్లు కడిగేసుకొని ఇంకా వాళ్ళకి టిఫిన్లు రెడీ చేసి క్యారేజీలు కట్టి వాళ్ళని పంపించేస్తాను. ఇంకా కిచిడి బండి దగ్గరకు కావాల్సిన పనులన్నీ చేసుకుంటామండి. ఇదిగోండి పెరుగు చారు కూడా రెడీ అయిపోయింది. ఇదిగోండి చికెన్ ఉడుకుతుంది, చికెన్ పులుసు, కిచిడి, గోంగూర పచ్చడి, చికెన్ పులుసు, కలియా, గోంగూర పచ్చడి ఇవన్నీ. ఇగోండి ఇంక అన్నీ వండేసుకొని అన్నీ సర్దుకొని ఇంక అన్ని బండి దగ్గరకు వచ్చేసాం అనమాట. ఇంతే ఫ్రెండ్స్ ఈరోజు video. Keep watching, take care, bye. మరో కొత్త వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాను.